Welcome to Vasanthi kitchen special. ఈరోజు మనము మన కిచెన్లో guntur kaaram రెడీ చేసుకుందాము. బాండి పెట్టేసి ఇవన్నీ వేయించుకుందాము. ఇప్పుడు అన్నీ ఒకటే కప్పుతో నేను తీసుకుంటున్నాను. ఏదన్నా ఒక కప్ తీసుకోండి, ఆ కప్పుతోనే కొలత పెట్టుకోండి. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నా. ఆగకుండా వేయించుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది కొద్దిగా వేగింది కదా, ఇప్పుడు మనం దీంట్లో అదే కప్పుతోని మనం శనగపప్పు వేస్తాం. శనగపప్పు కూడా కొద్దిగా వేగింది కదా, తర్వాత ఒక కప్పు మినపప్పు కూడా యాడ్ చేస్తున్నా. ఇవి మూడు కలిపి బాగా వేయించుకుందాము. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇవ్వండి, ఇవి బాగా వేగిపోయినాయి. ఇవి ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం ధనియాలు సేమ్ అదే కప్పుతోని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఇవి ఎండబెట్టిన మామిడి ఒరుగులు, ఇవి ఎండబెట్టిన మామిడి ఒరుగులు ఆమ్చూర్ పౌడర్ దీంతోనే చేస్తారు. ఇవి కూడా ఒక రెండు యాడ్ చేసుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దాము అదే దాంట్లో. ఇప్పుడు కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి. ఇవి వేగిపోయినాయండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాము. ఇవి చల్లారిని ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాం. కొంచెము సగం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిర్చి యాడ్ చేద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు వేసి అట్లాగే సరిపడా ఉప్పు కూడా వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరి పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా బరక గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుంది. తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. ఇమ్మీడియట్గా బాటిల్లో పోసి మూత పెట్టొద్దు అనమాట. కొంచెం సేపు ఒక వన్ అవర్ బాగా చల్లారాలి. ఎందుకంటే గ్రైండ్ చేసినప్పుడు వేడి అవుతుంది. ఆ వేడిది అట్లా పెట్టేస్తే లోపల తొందరగా పాడైపోతుంది అనమాట. ఇదిగోండి, ఇలా అన్నంలో చక్కగా పొడి వేసుకొని నెయ్యి అయినా వేసుకోండి. నాకు కాచిన ఆయిల్ ఉంటుంది కదా, అది చాలా ఇష్టము.
బా కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇదిగోండి మన గుంటూరు కారపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you.